సార్, మీ దగ్గరకు వచ్చే ఒక పర్సన్ కావచ్చు లేదా ఒక విద్యార్థి కావచ్చు, IAS అవుతారు అని మీరు ఎలా చెప్తారు సార్? ఇప్పుడు ఇతర వేరే రంగాల్లో ఉండేటటువంటి వాళ్ళు, అంటే లాయర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, వేరే ఇతర రంగాలు కావచ్చు, వాళ్ళు కూడా IAS అవ్వాలి అనుకుంటున్నారు. వాళ్ళని మీరు ఎలా గైడ్ చేస్తారు? వాళ్ళు అసలు IAS అవుతారా అవ్వరా అనేది మీరు ఎలా చెప్తారు?
ఇప్పుడు నీకు ఒక టెన్త్ క్లాస్ పిల్లలు ఒక ముగ్గురు పరిచయం అయ్యారు అనుకుందాం, నీ రూమ్ పక్కన ఉన్నారు. ఈ టెన్త్ క్లాస్ పిల్లలు ముగ్గురు అక్క నువ్వు ఏం చదువుతున్నావు అని సరదాగా నీ దగ్గరికి వచ్చారు. నువ్వు ఒక అరగంట వాళ్ళతో చిట్ చాట్ మామూలుగానే కాఫీ తాగుతూ మాట్లాడావు. మాట్లాడినప్పుడు ఏం నువ్వేం చదువుతావు, నువ్వు పైథాగరస్ సిద్ధాంతం అంటే ఏంటి, ఆల్గారిథం ఏంటంటే ఏంటి, ఇంకోటి అంటే ఏంటి, సెకండ్ వరల్డ్ వార్ ఎప్పుడు జరిగింది, సైన్సెస్లో ఏమిటి, ఈజికల్ టు ఎంసీ స్క్వేర్ ఏంటి, మీది ఎయిత్ మన ఫిజిక్స్లో ఎయిత్ లెసన్ ఏంటి అని అడుగుతుంటే ఈ ముగ్గురులో ఒకడేమో చలాకీగా టక్ టక్ మా ఆన్సర్లు ఇచ్చారు అనుకుందాం, ఇంకొకళ్ళు కొద్దిగా డల్గా ఇచ్చారు అనుకుందాం, మూడో వాళ్ళు అంటే ఏంటి సార్ అంటున్నారు అనుకుందాం. ఇప్పుడు చెప్పు, ఈ ముగ్గురులో ఫ్యూచర్లో టెన్త్ క్లాస్ పాస్ అయ్యే అవకాశం ఉందని నువ్వు ఐడెంటిఫై చేయగలవా లేదా?
చేయగలను.
గ్యారంటీ ఇవ్వలేకపోవచ్చు. అలా సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఏ లక్షణాలు ఉండాలి? కాస్త చదివే గుణం ఉండాలి. రోజుకి ఆరు గంటలు, ఎనిమిది గంటలు, పది గంటలు చదివే గుణం ఉండాలి. ఉందో లేదో కాస్త రెండు మూడు ప్రశ్నలు ఇస్తే చెప్పచ్చు. తర్వాత ఐక్యూ లెవెల్ ఎంత ఉంది, తెలివితేటల సామర్థ్యం ఎంత ఉంది, ఎక్కువ ఉందా తక్కువ ఉందా, దాన్ని బట్టి కొంత ఐడెంటిఫై చేయొచ్చు. తర్వాత అసలు ఒక స్టూడెంట్ ఎన్నాళ్ళు ఈ రంగంలో ఉంటాడు, రెండేళ్ళ, ఏడాదా, మూడేళ్ళ, ఐదేళ్ళ, ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే కొంచెం ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉందా లేదా, పెళ్ళయిందా, పెళ్ళి కాలేదా, పెళ్ళైతే పిల్లలు ఉన్నారా, పవర్టీలో ఉన్నారా, మిడిల్ క్లాస్లో ఉన్నారా, హైయర్ క్లాస్లో ఉన్నారా, ఎడ్యుకేషన్ ఎక్కడ చేశారు, తెలుగు మీడియంలో చేశారా, ఇంగ్లీష్ మీడియంలో చేశారా, గవర్నమెంట్ స్కూలా, ప్రైవేట్ స్కూలా, నారాయణానా, చైతన్యానా, అది ఐఐటియా, ఐఐఎమ్మా, ట్రిపుల్ ఐటీయా, బిట్స్ పిలానియా, లా చదివారా, డాక్టర్ చదివారా, ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇలా అసలు ఒక రెండేళ్ల పాటు మూడేళ్ల పాటు ఈ స్టూడెంట్ కనుక ఈ జర్నీలో ఉంటే ఏమాత్రమైనా IAS అయ్యేందుకు అవకాశం ఉన్నాయో లేవో చెక్ చేసుకుంటే అయిపోయిందిగా. అంతే, నా ముందు కూర్చున్న వాళ్ళతో మాట్లాడతానంతే, అంతకంటే ఏం చేయను నేను. ఏమేమి మాట్లాడతానంటే IAS రిలేటెడ్ మాట్లాడతాను, పెద్ద కష్టమేం అక్కర్లేదు. మామూలు చిన్న చిన్న క్వశ్చన్స్ తోటి కూడా మనం ఐడెంటిఫై చేసేయచ్చు. నేను రీసెంట్గా ఒక అమ్మాయి నా దగ్గరికి వచ్చారు, ఆవిడ IAS అవుతానో లేదో చెప్పండి అనే ఒకనొక క్వశ్చనింగ్లో భాగంగా నేనేం చేస్తానంటే ఎవరైనా నన్ను ముందు కలవమంటాను. కలవమన్నప్పుడు వాళ్ళతో కొంచెం మాట్లాడతాను. నేను ఆవిడ అడిగిన మొట్టమొదటి ప్రశ్న ఏమిటి అంటే మ్యారీడా అన్మ్యారీడా? మ్యారీడ్ అండి. మీ వారు సపోర్ట్ చేస్తారా అని అడిగారండి. ఇంకేం అడగలేదు నేను, అస్సలు చేయరండి.
మీరు నమ్ముతారు లేదో, నేను అన్నాను, నా ఆవిడ అనలేదు, నేను మనసులో మాత్రం అనుకున్నాను మీరు IAS అవ్వడం మాత్రం కష్టం అని. అదేంటిది అంటే what is the reason అంటే, ఆమె IAS అవ్వాలి అంటే హస్బెండ్ సపోర్ట్ ఉండి తీరాల్సిందే. ఒప్పుకుంటారు ఒప్పుకోరా? ఆబ్వియస్గా ఉండాల్సిందే. అందులో ఇంట్లో సపోర్ట్ లేకుండా, ఫినాన్షియల్ సపోర్ట్ లేకుండా, నీకు నీ అంతటి సపోర్ట్ లేకుండా, కాన్ఫిడెన్స్ లేకుండా, ఐక్యూ లెవెల్ లేకుండా, సాధించాలనే తపన లేకుండా, కొంతమందికి సాధించాలనే తపన ఉండదు, వాళ్ళు ఎందుకు IAS అవుతారు? ఇట్లా కొన్ని పారామీటర్స్ ద్వారా నేను ఒక గూగుల్ ఫామ్ ఇస్తానండి. ఆ గూగుల్ ఫామ్ని ఫిలప్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళ బెస్ట్ కూడా చెప్తాను, మీరు ఆశ్చర్యపోతారు. నా గూగుల్ ఫామ్ అంటే గుర్తొచ్చింది, అందులో సోషల్ మీడియాలో ఉంటారా అని అడుగుతాను నేను. సోషల్ మీడియాలో నువ్వు ఉంటే, నాకు ఒక అమ్మాయి వచ్చింది, ఆమె షార్ట్ ఫిల్మ్ తీస్తుందట, ఆమె నటిస్తుంది షార్ట్ ఫిల్మ్లో. నేను అన్నాను, అమ్మ షార్ట్ ఫిల్మ్లో ఆపేసి IAS ప్రిపేర్ అవ్వు, లేదా IAS preparation ఆపేసి షార్ట్ ఫిల్మ్లోకి వెళ్ళు, రెండు సాధ్యం కాదు. అదేంటండి అంటే నీకు టైంని ఎక్కువ ఇవ్వాలి. ఈ దేశంలో క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండు సమానంగా ఇవ్వాల్సిన ఎగ్జామినేషన్ ఏదైనా ఉంది అంటే IAS. ఎక్కువ గంటలు ఇవ్వాలి, అంటే స్మార్ట్గానే ఆలోచించగలగాలి. సో ఇలాంటి ఒకానొక పరిస్థితుల్లో ఒక స్టూడెంట్కి IAS వస్తుందో రాదో చెప్పచ్చు. ఇది పామిస్ట్రీ కాదు, జాతక చక్రం కాదు, పూర్వజన్మ బంధాలు ఎలా ఉన్నాయి ఇలాంటివి కావు, ఇవి ఏమి అబ్రకదబ్రలు కావు, మ్యూజిషియన్స్ కావు, మ్యాజిక్స్ కావు, జస్ట్ కామన్ సెన్స్ అంతే. లేదా తిరగేస్తే ఇవన్నీ వదులుకోండి, అప్పుడు IAS అయ్యేందుకు అవకాశం ఉంటుందని చెప్పచ్చు. అందుకని ఒక వ్యక్తిని చూస్తే IAS అవ్వచ్చా లేదా అనేది మనం చెప్పవచ్చు, అది పెద్ద కష్టమేం కాదు. దానికి కొంచెం అబ్జర్వేషన్ కేపబిలిటీ మాత్రం ఉండాలి. నాకు దేవుడిచ్చిన వరమో మరేంటో తెలియదు కానీ I have such sense చేయగలుగుతాను ఆ వ్యక్తి ఎవరు ఏంటి అంటే కొంతవరకైనా కానీ. అది దాన్ని సునిశితమైన దృష్టి అంటారు, చూడగానే పట్టుకోగలగడము అనేది. మహాభారతంలో మనకి అర్జునుడికి ఆ శక్తి ఉంది అని చెప్తారు. యాక్చువల్గా రామాయణంలో రాముడికి ఆ శక్తి ఉంది అని చెప్తారు. దూరం నుంచి వస్తున్న హనుమంతుడు దగ్గరికి వచ్చిన తర్వాత లక్ష్మణుడితోటి అన్న మాట ఏంటంటే, ఇంకా రాలేదు హనుమంతుడు, ఇంకా రాలేదు, రాకుండానే అన్న మాట ఏంటంటే రాముడు లక్ష్మణుడితోటి అతను మనకి ఫ్రెండ్ అవుతాడు, అంటే friend in the sense that మనకు సహాయం అవుతాడు, ముందుకు వెళ్తాము. అదేంటన్నా ఎలా చెప్పావు అంటే యాక్చువల్గా అతను ముఖ కవళికలు చూడు, అతని చిరునవ్వు చూడు, అతని హావభావాలు చూడు, అతని బాడీ లాంగ్వేజ్ చూడు, మరి ఎక్కువగాను కళ్ళు అంటే కనుబొమ్మలు తిప్పడం లేదు, తక్కువగాను తిప్పడం లేదు, కనులు ఇలా ఉన్నాయి మనకేసి చూస్తున్నాడు, ఆ వస్తున్న విధానం చూడు, నడుస్తున్న విధానం చూడని. IAS ఇంటర్వ్యూలో కూడా ఇవే చూస్తున్నారు కదా. నువ్వు డోరు క్లోజ్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళినప్పటి నుంచి కూర్చుని మళ్ళీ బయటకు వచ్చేంత వరకు నిన్ను అదే చూస్తున్నారు కదా, అందుకని చెప్పవచ్చు యాక్చువల్గా.
మీకు బై బర్త్ వచ్చిందా, లేకపోతే మీరు ఏదన్నా కొన్ని విద్యలు లాంటివి ఏమన్నా నేర్చు?
అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తికి బై బర్త్ కొన్ని వస్తాయంటాను నేను. ప్రతి ఒక్క వ్యక్తికి బై బర్త్ కొన్ని వస్తాయి. నేను మాట్లాడుతుంది పాజిటివ్ గుణాలు.
అది మామూలుగా అయితే ఇంగ్లీష్లో మనకి మల్టిపుల్ ఇంటెలిజెన్స్ అని ఒక కాన్సెప్ట్ ఉంటుంది. I think ఆ బుక్ ఎక్కడో వెనకాల ఉంటుంది యాక్చువల్గా, అలివర్ గార్డ్నర్ అని చెప్తారన్నమాట. ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అని అందులో భాగంగా మనకు మల్టిపుల్ ఇంటెలిజెన్స్ అంటారు. అందులో ఒక మల్టిపుల్ ఇంటెలిజెన్స్లో ఒకటి ఏంటంటే ఇంట్రా అండ్ ఇంటర్ పర్సనాలిటీ అని రెండు ఉంటాయన్నమాట. ఇంట్రా అంటే నేను నీతోటి ఎలా ఉన్నానది, ఇంటర్ నాతోటి ఎలా ఉన్నది. తనతో తాను కనుక ఎక్కువగా గడిపేవాడు ప్రపంచాన్ని సునిశ్చితంగా చూడగలుగుతాడు. అది నాకు ఉండుండాలి, అదే గొప్ప విషయమేం కాదు. జన్మతహాగానే మనం పుట్టుకతోటే ఆకాశం బద్దలవడాలు, దేవతలు దు దేవదుందుబులు మోగించడాలు, అప్సరసలందరూ వచ్చి అమృత వర్షాలు కురిపించడాలు, కిన్నెర కింపురుషాదులు గానం చేయడాలు ఏం ఉండదు. గాంధీ మహాత్ముడైనా గాడ్సే అయినా కానీ ఒకలాగే పుట్టారు. సో పుట్టుక ఒకలాగే ఉంటుంది, ఎదుగుతున్న తీరే మారుతుంది. బై బర్త్ అందరికీ అందరికీ ఏదో ఒక మంచి సుగుణం ఉంటుంది. దాన్ని షార్పెన్ చేయడం అనేది ఎవరు చేశారనేది పాయింట్. ఆ షార్పెన్ చేసేది కనుక నీకు తెలిస్తే నీకు ఐఏఎస్లో కూడా మంచి మార్కులే వస్తాయి. అండ్ ఇంకో విషయం కూడా చెప్పాలి మీకు, ఐఏఎస్లో కూడా అందరికీ అన్ని పేపర్లోనూ మంచి మార్కులు రావు. ఎస్ ఎస్ఏలో కొంతమందికి మంచి మార్కులు వస్తాయి, ఎథిక్స్లో ఇంకొంతమందికి మంచి మార్కులు వస్తాయి. అండ్ ఆప్షన్స్ కూడా అంతే. తెలుగు కొంతమందికి సూట్ అయితే కొంతమంది సూట్ కాకపోవచ్చు, ఆంథ్రపాలజీ కొంతమంది సూట్ అయితే సూట్ కాకపోవచ్చు. అందు నీకు ఏ ఆప్షన్ సూట్ అవుతుంది, నీకు ఏ పేపర్లో ఎక్కువ మార్కులు వస్తాయని తెలుసుకుని ఆ పేపర్కి కష్టపడాలి. నేను ఐఏఎస్ ప్రిపేర్ అయ్యేటప్పుడు జనరల్ ఎస్సే ఎక్కువ మార్కులు వస్తాయని నాకు తెలుసును. నాకు తెలిసి అప్పట్లో జనరల్ ఎస్సే రెండు వందల మార్కులకి నాకు తెలిసి నాకు ఎప్పుడూ వన్ హండ్రెడ్ ట్వంటీ తగ్గలేదు, అంటే సిక్స్టీ పర్సెంట్. అంటే జనరల్ ఎస్సే నన్ను కాపాడేస్తుంది, అండ్ తెలుగు లిటరేచర్ నా ఆప్షనల్ కాపాడేస్తుంది. ఈ రెండు కాపాడేస్తాయని నాకు తెలిసినప్పుడు జిఎస్ వన్ టూ త్రీ ఉంటాయి, అందులో ఖచ్చితంగా ఎకానమీ సరిగ్గా రావు. ఎకానమీ సరిగ్గా రావు, సైన్స్ అండ్ టెక్నాలజీ బాగా వస్తుంది, అది సైన్స్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి. హిస్టరీ అండ్ అదర్ రిలేటెడ్ కొంత తక్కువ వస్తాయి. అంటే రెండు పేపర్లు బబ్బుంటాయి. ఎక్కడైతే నేను ఎక్కువ మార్కులు తెచ్చుకుంటానో ఆ పేపర్ మీద దృష్టి పెట్టాలి. నేను అదే చెప్తాను మీకు, కోచింగ్ సెంటర్లు ఈ పని చేయలేవు. రెండు వందల మంది కూర్చుంటే అరుణ్ గారు మీకు ఎస్ఏలో మంచి మార్కులు వస్తాయి, కోచింగ్ సెంటర్ చెప్పలేదు, వైష్ణవి నీకు అని చెప్పలేదు, మెంటార్ మాత్రమే చెప్పగలుగుతాడు. మీకు మామూలు మనకి రాజకీయ నాయకులు, ముఖ్యంగా సీఎం పోస్ట్లో ఉండే ఆ పోస్ట్ దాకా వెళ్ళే వాళ్ళు ఏం చేస్తారంటే ఎలక్షన్స్ ముందు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కానీ, బీజేపీ పార్టీ అధ్యక్షుడు కానీ, లేదా సీఎం క్యాండిడేట్ కానీ, లేదా మోడీ గారు కానీ ఏం చేస్తారంటే ఎలక్షన్స్ ముందు ఒక వన్ ఇయర్ ముందు, ఓకే తెలంగాణలో ఎన్ని ఉన్నాయి, ఓకే వన్ హండ్రెడ్ నైన్టీన్ ఉన్నాయి కాన్స్టిట్యున్సీస్, ఇందులో ఈ పంతొమ్మిది మనం గెలవాలన్నా గెలవలేని వాటి మీద దృష్టి పెట్టరు అసలు. అది ఎప్పటికీ గెలవలేము, గెలవలేని వాటి మీద దృష్టి పెట్టాలి.
అవి ఆ ఇరవై ఖచ్చితంగా గెలుస్తాం, అయితే మా పట్టించుకోవద్దు, ఎలాగో గెలుస్తాం కదా. గెలవలేని వాటిని టచ్ చేయొద్దు, గెలిచే వాటిని చూసుకుందాం అంతే. మిగిలినవి ఏంటి, గెలుస్తామా లేదా అని డౌట్ ఉన్న వాటిలో ఎనభై మిగిలిన దాని లెక్క ప్రకారం ఎన్ని రావాలి, వన్ హండ్రెడ్ ట్వంటీ కాస్త అటు ఇటుగా అదో అరవై డెబ్భై రావాలి అంటే ఆల్రెడీ ఇరవై వచ్చేస్తున్నాయి, ఇంకో యాభై రావాలన్నమాట. ఈ ఎనభైలో యాభై రావాలంటే ఏం చెయ్యాలి? అర్థమైందా మీకు? ఇలా ఈక్వేషన్స్ చేస్తారు వ్యాపారస్తులు మాత్రం. వ్యాపార పానీపూరి అమ్మేవాడికైనా కామన్ సెన్స్ ఉందండి, సివిల్ సర్వీస్ ఆస్పిరెంట్కి లేదు. పానీపూరి వాడు ఏం చేస్తాడు, ఇవాళ వర్షం బాగా పడుతుంది, ఓకే పచ్చిమిరపకాయ బజ్జీలు వేసేవాడు ఇవాళ వర్షం బాగా పడుతుంది, లేకపోతే కొబ్బరికాయలు అమ్మేవాడు ఇవాళ ఎండ బాగా వస్తుంది, అంత ముందు రోజు యాభై రూపాయలే బొండం, అదే బొండం ఇవాళ ఎనభై రూపాయలు చెప్తాడు. ఈ ఎండ బాగా ఉన్న ఒకే ఒక కారణం చేత. కాబట్టి కామన్ సెన్సే, నీకెందులో మార్కులు వస్తాయో తెలుసుకో, ఎథిక్స్లో మంచి మార్కులు వస్తాయా ట్రై చేయి. అలా ట్రై చేయడానికి నువ్వేం చేయాలి అంటే కొంచెం ఎక్కువ కష్టపడాలి. అందుకే మెంటార్ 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 లేకపోతే ఇక్కడ లేదు. నువ్వు ఏదైనా అనుకో, you sit with the mentor, explore yourself, explain your weaknesses. Strengths కాదు, స్ట్రెంగ్స్ ఆయన పట్టుకుంటాడు, నీ వీక్నెస్ చెప్పు. నువ్వు చదివానంటావు, చదివావా లేదా చెప్పు, ఓపెన్గా ఉండు అండ్ ఎక్స్ప్లెయిన్ చేయి. అండ్ నా నా లోపాలు సార్, తెలుగు నాకు రాదు సార్, ఇంగ్లీష్ నాకు రాదు సార్, ఎక్స్ప్లెయిన్ చేయి. ఎస్ఏ కొంతమందికి ఎస్ఏలో మంచి మార్కులు రావు, పట్టించుకోకు, అక్కడ ఎలాగో తక్కువ వస్తాయి. ఎథిక్స్లో మంచి మార్కులు వస్తాయి కొంతమందికి, అక్కడ బాగా ట్రై చేయి. కొంతమందికి సైన్స్ అండ్ టెక్నాలజీ వస్తాయి, కొంతమందికి సోషల్ ఇష్యూస్ వస్తాయి. ఇక్కడ ఇంకొక లాజిక్ కూడా చెప్పాలి మీకు. అసలు తెలుగు లిటరేచర్ ఆప్షనల్ కనుక ఉంటే ఎథిక్స్లో మంచి మార్కులు వస్తాయి, సోషల్ ఇష్యూస్లో మంచి మార్కులు వస్తాయి, కల్చర్లో మంచి మార్కులు వస్తాయి. అయిపోయింది, ఇది బాగా ప్రిపేర్ అవ్వు. మోడర్న్ ఇండియా మంచి మార్కులు వస్తాయి, పోస్ట్ ఇండిపెండెన్స్ మంచి మార్కులు వస్తాయి, వరల్డ్ హిస్టరీ మంచి మార్కులు వస్తాయి. అయిపోయింది. ఇప్పుడు చూపు చెప్పు నువ్వు అంటే ఒక ఆప్షనల్ ద్వారా నువ్వేం పట్టుకోవాలి. ఇది తెలుగు లిటరేచరే కాదండి, నేను సోషియాలజీ కూడా చెప్పగలను, ఆంధ్ర కూడా చెప్పగలను. ఎండ్ పాయింట్ ఏంటంటే నువ్వు IAS అవుతావో లేదో నువ్వు తెలుసుకో ఒకటి, లేదా మెంటార్ ద్వారా తెలుసుకో. నీకు ఎక్కడ స్ట్రెంగ్త్ ఉందో అక్కడ పట్టుకో, ఎక్కడ వీక్నెస్ అక్కడ వదిలే. ఆప్షనల్లో కూడా పేపర్ వన్లో కొంతమంది ఎక్కువ మార్కులు వస్తాయి, కొంతమంది తక్కువ మార్కులు వస్తాయి. పేపర్ టూలో ఒక్క మాట చెప్పమంటారా, నువ్వు మెంటారు అనే ఇద్దరు ఈక్వేషన్ తోటే IAS అవుతావు తప్ప గుంపులో గోవిందయ్య ఎలా ఉంటే అవ్వవు. అందు నేను ఏమంటానంటే ర్యాంక్ నీకు నీ వల్ల వస్తుంది, ఇంకెవ్వడు ఇవ్వడు. ర్యాంక్ వచ్చినా నువ్వే కారణం, రాకపోయినా నువ్వే కారణం. అందు నీ ర్యాంక్ నేను వేసుకోకూడదు, నాకు నైతికంగా హక్కు లేదు. చెప్తే నువ్వు చెప్పు.